మిత్రులారా, రక్తం పంచుకొని పుడితేనే వారసత్వం కాదు మిత్రులారా, రక్తం పంచుకొని పుడితేనే వారసత్వం కాదు. వారి పోరాటాన్ని, వారి ఉద్యమ స్ఫూర్తిని, వారి ఆకాంక్షలను అర్థం చేసుకుంటేనే వారసత్వం అవుతుంది తప్ప, రక్తం పంచుకొని పుట్టినా ఆస్తిలో వాటా ఏమంటే పనిచేస్తుందేమో తప్ప, పోరాటానికో వారి పేరుకో వారి ఖ్యాతికో వారి స్ఫూర్తికో వారసులు ఎప్పుడు కారు మిత్రులారా, ఎప్పుడు కారు మిత్రులారా. అది ఒక్కసారి చూడండి, చెప్పాలంటే బాధ అవుతుంది కానీ చెప్పాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పుడు, పోరాటం నడుస్తున్నప్పుడు నా ఉద్యమ సహచరులు మహిళలు కేసులైనప్పుడు, రబ్బర్ బుల్లెట్లు పేల్చినప్పుడు, టిఆర్ గ్యాసులు వదిలినప్పుడు ఢిల్లీ మెడలొంచాలనే స్ఫూర్తి కోసం సాకలి ఐలమ్మని యాద్ చేసుకుంటాం, ఆమె స్ఫూర్తిని ఆమె యాద్ చేసుకుంటాం, ఆమె పోరాట వారసత్వాన్ని కొనసాగించినాం. అలాంటి సాకలి ఐలమ్మ ఒక శిఖరం, తెలంగాణకి ఎప్పటికీ తరిగిపోని ఒక అద్భుతమైనటువంటి చరిత్ర. కానీ ఆమె రక్తం పంచుకున్న వాళ్ళు ఇవాళ నడి రోడ్డు మీద కొట్టుకొని చనిపోయినా, సారీ టు సే, ఆమె ఖ్యాతి ఇంచు కూడా తగ్గదు. సాకలైలమ్మ ఆమె వారసత్వాన్ని పంచుకున్నటువంటి, ఆమె ఆశయాలను పంచుకున్నటువంటి కోట్లాది మంది బిడ్డలుండగా రక్తం పంచుకునే వాళ్ళు రక్తం మడుగులో చచ్చినా కూడా ఎవరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే పోరాట వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న వాళ్ళే వారసులు అవుతారు తప్ప రక్తం పంచుకున్న వాళ్ళు, ఆస్తిని పంచుకున్న వాళ్ళు కారు. తల్లిని హత్య చేసిన 10th విద్యార్థిని ప్రేమ వ్యవహారంపై మందలించడమే కారణం. హైదరాబాద్ జీడిమెట్లలో ఘోరం మృతురాలు సాకలి ఐలమ్మ మన్మరాలుగా గుర్తింపు. కేవలం 16 ఏళ్ల వయసులో, కేవలం 16 ఏళ్ల వయసులో బయటకు వస్తున్న సంచలన విషయాలు. హైదరాబాద్ జీడిమెట్లలో ప్రేమను వ్యతిరేకించిందన్న కోపంతో తల్లిని బాలిక చంపిన కేసులో సంచలన విషయాలు వెలికి వస్తున్నాయి. బాలికకు ఇన్స్టాలో శివ అని 19 ఏళ్ల పోరడు పరిచయమై ఇటీవల అతడితో కలిసి ఇల్లొదిలిపోయి తిరిగి వచ్చింది. ఈ క్రమంలో ఇంట్లో తల్లి అంజలి పూజ చేస్తున్న సమయంలో వెనుక నుంచి వచ్చి శివ రాడ్డుతో కొట్టగా బాలిక సుత్తితో కొట్టింది. ఎంత దుర్మార్గం! సాకలి ఐలమ్మ వారసత్వం ఏంది? వీళ్ళు చేస్తున్న నీచత్వం ఏంది? ఏమన్నా ఎలా చిన్నపిల్లలు ఆగస్టు 15 నాడో జూన్ 2 తారీఖు నాడో తెలంగాణ పోరాటాన్ని యాడ్ చేసుకుంటాం, తెలంగాణ అస్తిత్వాన్ని గుర్తు చేసుకుంటాం. సాకలి ఐలమ్మను మనం ఆ పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని, ఆమె ఆశయాలను కొనసాగించాలని చెప్పేసి ఆమెను గుర్తించుకుంటాం. మరి రేపటి తరము ఈ పిల్ల 16 ఏళ్ళ పిల్ల ఏం వయసు వచ్చిందని ఏం ఆపుకోలేకపోయిందో అప్పుడే. అంటే కొన్ని మహిళా సంఘాలకు ఇబ్బంది అనిపించేమో కానీ 16 ఏళ్ళ వయసులో గంత షాడిజమా ఇంకా ఇంకేదో అర్థం కాదు, కానీ ఇంకో పరపురుషంతో 19 ఏళ్ళ పోరంతో తిరగాలన్న ఆశ ఎట్లా పుట్టింది? ఆ ఇంట్లో సాకలి ఐలమ్మని యాద్ చేసుకుంటే, ఆమె గురించి మాట్లాడుతుంటే రోమాలు నిక్కబొడిచే పోరాట తత్వం ఉన్నటువంటి సాకలి ఐలమ్మ కడుపులో పుట్టి ఆమె స్ఫూర్తిని గల్లీ గల్లీలో ఆమె విగ్రహాన్ని చూసినటువంటి మన్మరాలుగాను ఎట్లా బిహేవ్ చేయాలి? నేను సాకలి ఐలమ్మ మన్మరాల్ని, ఈ రాజ్యాన్ని గౌరవిస్తా, ఈ రాజ్యాంగాన్ని గౌరవిస్తా, సంఘాన్ని గౌరవిస్తా, తల్లిని గౌరవిస్తా, ఐలమ్మ ఆశయాల్ని కొనసాగిస్తా అనాల్సినటువంటి ఆ 16 ఏళ్ళ పిల్ల కామంతోనో పరాయి పురుషుడి కౌగిల్లో వచ్చే సుఖం కోసమో ఇన్స్టాలో పరిచయమైనటువంటి ఒక కనీసం నూనుగు మీసాలు వస్తున్న పోరన్ని ప్రేమ పేరుతోటి ఇల్లు వదిలి 16 ఏళ్ళ వయసులో పోతావా నువ్వు? ఇది కాదు తల్లి అని చెప్పి తల్లి చెప్పితే కోపం పెంచుకొని కసి పెంచుకొని పూజ చేస్తుంటే వాడు రాడుతో కొడితే నువ్వు సుత్తితో కొడతావా? ఇది రేపు తెలంగాణ పిల్లలకి భావి తరాలకి ఏం చెప్పాలి? మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా, వీళ్ళు సైకోలు అంతే. ఈ అంజలి చాలా మంచి ఆమె, నేను ఆమెను గౌరవిస్తా. ఈ పిల్ల కోసం ఎన్ని కష్టాలు పడ్డదో నాకు కొంత అవగాహన ఉంది, ఈ అంజలి తన బిడ్డ బాగుండాలి, తన బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని ఎన్ని కార్యక్రమాలలో పాల్గొన్నదో నాకు తెలుసు. అలాంటి ఆమె పూజ చేస్తుండగా వెనుక నుంచి వచ్చి ఈ 16 ఏళ్ళ పిల్ల చెప్పడం వల్ల, రెచ్చగొట్టడం వల్ల, తల్లిని సంపమని చెప్పే ప్రోద్బలించడం వల్ల ఎక్కడో నల్గొండలో ఉండే పోరడు వాళ్ళ తమ్ముడు వచ్చి తల్లిని చంపారు.